అందరికీ నమస్కారం. ఈరోజు మిథున రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెడతారు. యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారవుతారు. సోషల్ మీడియాలో మీ పోస్టుల కారణంగా అనవసర వివాదాలు తలెత్తుతాయి. నెగటివ్ కామెంట్లు పెరిగి మానసిక ఒత్తిడికి లోనవుతారు. స్టార్టప్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రాజెక్టులకు పెట్టుబడులు లభిస్తాయి. నృత్య కళాకారులు తమ ప్రదర్శనలతో అందరినీ ఆకట్టుకుంటారు. ఈ రంగంలో మీకు మంచి పేరు వస్తుంది. మీపై మీకు నమ్మకం రెట్టింపవుతుంది. ఇతరులు కూడా మీ సామర్థ్యాలపై పూర్తి విశ్వాసం ఉంచుతారు. రోజూ వ్యాయామం చేయడం వల్ల మీలో నూతన ఉత్సాహం, శక్తి వస్తాయి. మీ ఫిట్నెస్ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. మీరు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ సాంస్కృతిక పరిజ్ఞానం పెరుగుతుంది. నాటకాలు, డ్రామాలలో మీ నటన అందరినీ ఆకట్టుకుంటుంది. మీ కళాత్మక ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వృత్తిపరమైన నెట్వర్కింగ్ మీకు కొత్త అవకాశాలను తెచ్చిపెడుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో సంబంధాలు ఏర్పరచుకుంటారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీరు చేసే శుభకార్యాలు విజయవంతమవుతాయి. ఆర్థికంగా లాభాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడి నుండి ఆకస్మిక ధనలాభం సంతోషాన్నిస్తుంది. మీలోని సృజనాత్మకత ఈ రోజు బయటకు వస్తుంది. మీ కొత్త ఆలోచనలకు మంచి గుర్తింపు లభిస్తుంది. సామాజిక సేవా
కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. బలహీన వర్గాలకు సహాయం చేయడం మీకు ఆత్మసంతృప్తినిస్తుంది. విద్యుత్ రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. అభివృద్ధి చెందుతారు. మీ సమయ నిర్వహణ మెరుగుపడుతుంది. పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఈ రోజు మీరు చేపట్టే పరిహారాలు మీకు శుభదాయకంగా ఉంటాయి. మీ కష్టాలు తొలగిపోతాయి. సంతానం విషయంలో కొన్ని ఆందోళనలు, సమస్యలను ఎదుర్కొంటారు. పిల్లల ఆరోగ్యం లేదా చదువుకు సంబంధించిన విషయాలు మనశ్శాంతిని దూరం చేస్తాయి. మీ సంకల్పం మరింత బలపడుతుంది. దేనినైనా సాధించాలనే మీ పట్టుదల పెరుగుతుంది. మీ లక్ష్యాలను చేరుకుంటారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. జలవనరుల నిర్వహణకు సంబంధించిన పనులు సజావుగా సాగుతాయి. నీటి కొరత సమస్యలు తొలగిపోతాయి. పుస్తక పఠనం పట్ల మీకు ఆసక్తి ఉండదు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి కష్టపడతారు. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. మానసిక అలసట కలుగుతుంది. చిన్న విషయాలపై కూడా అకారణంగా గొడవలు తలెత్తే అవకాశం ఉంది. సహనం కోల్పోవడం వల్ల సంబంధాలు దెబ్బతినవచ్చు. ఈ రోజు మీ మనోభావాలు కల్లోలంగా ఉంటాయి. చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా స్పందిస్తారు. భవిష్యత్తు సాంకేతికత గురించి అధ్యయనం చేస్తారు. నూతన ఆవిష్కరణలపై దృష్టి పెడతారు. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి ఇది మంచి రోజు.
ప్రచారాలు విజయవంతమవుతాయి. మీరు ఏ సమస్యలనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. రైతులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. పంట దిగుబడి బాగుంటుంది. నేడు మీరు మానసిక శాంతిని కోల్పోతారు. ఇంట్లోనూ బయట కూడా ఉద్రిక్తత ఉంటుంది. చిన్నపాటి శబ్దాలు కూడా మిమ్మల్ని తీవ్రంగా కలవరపెడతాయి. అధికారుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనులలో వారి సహాయం ఎంతో ఉపకరిస్తుంది. బీమా పాలసీలు తీసుకోవడానికి ఈ రోజు అనుకూలం. భవిష్యత్తుకు భద్రత కల్పిస్తారు. పర్యావరణ పరిరక్షణకు మీరు చేస్తున్న ప్రయత్నాలు విఫలం కావచ్చు. ప్రకృతి వైపరీత్యాలు ఆందోళన కలిగిస్తాయి. మీరు చేపట్టిన సామాజిక కార్యక్రమాలు విజయవంతమవుతాయి. ఈవెంట్ల నిర్వహణలో మీ నైపుణ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. ముఖ్యమైన పనులను పూర్తి చెయ్యడానికి మీకు ప్రేరణ లోపిస్తుంది. నిరాశ ఆవరిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపాటు ప్రదర్శిస్తారు. వ్యాపార లేదా తీర్థయాత్ర పర్యటనలు విజయవంతంగా పూర్తవుతాయి. పర్యటనల ద్వారా కొత్త సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కౌన్సిలింగ్ సెషన్స్ ఈ రోజు ప్రయోజనకరంగా ఉంటాయి. మీ వ్యక్తిగత సమస్యలకు సరైన పరిష్కారం దొరుకుతుంది. సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం మీకు లాభాన్నిస్తుంది. టెక్నాలజీ ద్వారా మీ పనులు వేగవంతమవుతాయి. ఈరోజు మీరు చేసే పనులలో మరింత జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. స్నేహితుల నుంచి మీకు పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. వారి మద్దతు మీకు ఎంతో ధైర్యాన్నిస్తుంది. ఫోటోగ్రఫీలో మీరు అద్భుతమైన చిత్రాలను తీస్తారు. మీ నైపుణ్యానికి గుర్తింపు లభిస్తుంది. గతంలో మీరు తీసుకున్న తప్పుడు నిర్ణయాల ఫలితాలు ఇప్పుడు ఇబ్బంది పెడతాయి. పాత సమస్యలు తిరిగి తలెత్తుతాయి. పుస్తక సమీక్షలు చేయడంలో మంచి గుర్తింపు లభిస్తుంది. మీ రచనలు ప్రశంసలు పొందుతాయి. ముఖ్యమైన వ్యక్తిగత ఫైనాన్స్ డాక్యుమెంట్లు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. ఆర్థిక నిర్వహణలో గందరగోళం నెలకొంటుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలకు పదును పెడతారు. అవి మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మీ నైపుణ్యాలను ఉన్నతాధికారులు గుర్తిస్తారు. రాజకీయాలలో ఉన్నవారు తమ ప్రత్యర్థుల నుండి గట్టి సవాళ్లను ఎదుర్కొంటారు. ప్రజల నుండి సరైన మద్దతు లభించక నిరాశ చెందుతారు. ఆర్థిక పెట్టుబడుల విషయంలో ఈ రోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. పెద్ద మొత్తంలో డబ్బును నష్టపోయే ప్రమాదం ఉంది.
ఫిషరీస్, మత్స్య పరిశ్రమ రంగంలో ఉన్నవారికి అధిక లాభాలు కలుగుతాయి. చేపల పెంపకం లేదా అమ్మకంలో అనుకూలత ఉంటుంది. పరిశ్రమలో మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది సరైన సమయం. నూతన ఆవిష్కరణలు మీకు మంచి పేరు తీసుకొస్తాయి. సృజనాత్మక ఆలోచనలు ఫలిస్తాయి. మీరు వర్క్షాప్లలో పాల్గొని కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. ఆఫీసులో మీ పనితీరు ప్రశంసలు అందుకుంటుంది. సహోద్యోగుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల గొప్ప మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ మంత్రం మీ దైనందిన కార్యకలాపాలలో విజయాన్నిస్తుంది. కళారంగాలలో మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ సృజనాత్మకతను ప్రదర్శిస్తారు. ఆధ్యాత్మిక యాత్రలు చెయ్యాలనే కోరిక పెరుగుతుంది. ప్రణాళికలు వేస్తారు. దైవ దర్శనం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి అపార్థాలు తీవ్ర మనస్తాపానికి గురిచేస్తాయి. ఇంట్లో ప్రశాంత వాతావరణం లేకపోవడం వలన ఒత్తిడి పెరుగుతుంది. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి సానుకూలంగా చర్చిస్తారు. ఈ రోజు మీరు ఏ పని చేపట్టినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 9. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి గోధుమ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.